కేంద్ర బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేకంగా నిధులు కేటాయించకపోవడాన్ని నిరసిస్తూ వనపర్తి సిపిఐ ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌక్ నందు నిరసన. మాట్లాడుతున్న సిపిఐ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు గోపాలకృష్ణ.
Down BJP policy down! Down BJP policy down! Down BJP policy down! Down Narendra Modi policy down! తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణకు రావాల్సినటువంటి వాటా విషయంలో కానీ, గత ప్రభుత్వంలో గతంలో బడ్జెట్లోనే ప్రకటించినటువంటి విధానంలో కానీ, ఈ రాష్ట్రంలోకి వచ్చిన తర్వాత బహిరంగ సభల్లో కేంద్ర బీజేపీ మంత్రులు ఇచ్చినటువంటి హామీలు కానీ ఏ ఒక్కటి కూడా ఈ రోజు బడ్జెట్లో కేటాయించకపోవడం అత్యంత దారుణమైనటువంటి విషయం. కాళేశ్వరం కావచ్చు, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి కావచ్చు, జాతీయ హోదా కల్పించాల్సినటువంటి బాధ్యత ఉంది, దానిపైన ఊసే లేదు. అదేవిధంగా బయ్యారం స్టీల్ ప్లాంట్కి సంబంధించి మీరు స్టీల్ ప్లాంట్ నిర్మాణం చేస్తామని చెప్పేసి దానికి నిధులు కేటాయించలేదు. అదేవిధంగా ఈరోజు పాలమూరు రంగారెడ్డికి ఇంత ముందుకే చెప్పారు, కానీ ఈ రోజు అమలు కాలేదు. అదేవిధంగా రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కూడా ఇక్కడ అమలు చేస్తామని చెప్పేసి దక్షిణ మధ్య రైల్వేకు ఇక్కడ రైల్వే కోచ్ ఫ్యాక్టరీ అమలు చేస్తామని చెప్పారు. ఆ రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కూడా గురించి ఊసలేదు. ఈ రకంగా చూస్తే మొత్తం బీజేపీ ప్రభుత్వం కావాలని తెలంగాణ పైన కక్ష పూరితమైనటువంటి రాజకీయం చేస్తుంది. ఇది బీజేపీకి తగదు అని చెప్పేసి ఈరోజు సిపిఐ పార్టీగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. రాబోయే కాలంలో బీజేపీ ప్రభుత్వం ఇదే విధంగా మొండి వైఖరి చేస్తే ఖబర్దార్, ఈరోజు ప్రజాపక్షాన పెద్ద ఎత్తున పోరాటం చేసి నడి వీధిలోకి బీజేపీ యొక్క ఆగడాలను ఎత్తి చూపుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కిందికి దిగివచ్చి రాష్ట్ర